ఇటీవల అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు చోరీకి పాల్పడ్డ కౌశిక్ రవితేజలను అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు నిందితుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం ఒక సుత్తే బషీర్బాద్ రాములు తెలిపారు హస్మత్ పేట్ కు చెందిన కౌశిక్ ఎల్బీ నగర్ కు చెందిన రవితేజలు తొమ్మిదవ తరగతి వరకు కలిసి చదువుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడంతో చదువు మానేసి ఒకరు బట షాప్ లో సెల్ఫ్ మెన్ గా మరొకరు స్వీపర్ గా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు ఈ నెల ఇరవై ఏడున హాల్ లో కేటరింగ్ పనికి వెళ్లినట్లు పోలీసులు వెల్లడించారు పని ముగించుకుని మద్యం సేవించి దొంగతనం చేయాలని నిర్ణయించుకుని ద్విచక్ర వాహనంపై తిరుగుతూ తాళం వేసి ఉన్న ఇళ్లను గుర్తించి లక్ష్మీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న ఇంట్లో తాళాలు పగులుకొట్టి అల్మారాలో ఉన్న విలువైన బంగారు ఆభరణాలను అపహరించుకుని పారిపోయినట్లు తెలిపారు దాదాపు వంద సిసి కెమెరాలు పరిశీలించి నిందితుల ఆచూకీ కనుకొని కానాజీగూడలో వారిని పట్టుకున్నట్లు

తేదీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి రాత్రి సమయంలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్ వచ్చేసి కంప్లీట్ చేయగా మేము అంతే అదే రోజు కేసు రిజిస్టర్ చేసి అన్న సెక్షన్ క్యాక్ నెంబర్ త్రీ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫైవ్ అన్న సెక్షన్ త్రీ ట్వంటీ వన్ ఫోర్ అండ్ త్రీ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు చేయడం జరిగింది తర్వాత నిన్న అనగ తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నేరస్తులను పట్టుకోవడం లేదు ఇక దూరంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైల మైలాగం కౌశిక్ అలియాస్ బబ్లు సనాపు ప్రవీణ్ నైన్టీన్ ఇయర్స్ వచ్చేసి స్వీపర్గా పనిచేస్తాడు తర్వాత ఏ టూ ఏ టూ వచ్చేసి రవితేజ తర్నాకు శ్రీనివాస్ ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఈయన సేల్స్మెన్గా పనిచేస్తాడు హైదరాబాద్ సిటీలో వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్ వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏటు ఇక్కడ నుంచి అలవాల్ ఏరియా నుంచి ఎరుమిన ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే రీసెంట్గా మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీడు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పడం ఇద్దరు పని నేర్చుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జన్మీ ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసారంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జన్మే ఫ్యాక్టరీ నాకు ఇద్దరు కలిసి వెళ్ళేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బు కూడా మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏదో కట్టి వీటికి ఆయన సైకిల్ ఏ వన్ ఎవరైతే సంబంధించిన సైకిల్ మీద మీద వస్తున్నారో వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన చేసి ఏదైనా దొంగదనం చేసేసి డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఇద్దరు కలిసి ధనం ప్లాన్ ఏదైతే ఎవరైతే ఇల్లు తాళాలు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ళ తప్పు వెతుకుతూ వస్తుండగా ఐదు స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న గదులకి వెళ్తాయి చూస్తే ఈ కంపెనీ వాళ్ళ ఇల్లు తాళం వేసి ఉన్న వాళ్ళ వాళ్ళు వాళ్ళ కూడా ఆల్రెడీ ఉన్న సుఖలు తీసుకుని వచ్చేసి ఆ సుక్కతో దాని యొక్క డోర్ను లాక్ను మద్దతులు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతే ఉందో ఆ బీరువా ఐరన్ అనుమతి ఐదు నావారా బ్రేక్ చేయడం లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కీ అమార్గంగా ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాంట్లో ఈ బంగారు మేము నేర్చుకుని పోలం చేస్తాం దీంట్లో పోలీసు దర్యాప్తుందంటే ఈ విషయం జరగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో నాలుగు నాలుగు టీములు పాల్ చేయడం జరిగింది పీసీఎస్ సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది దీంట్లో మన డీసీపీ గారు పోటీరెడ్డి సార్ సిపి గారి ఆదేశాల మేరకు టీం పార్టీ దాంట్లో నా ఆధ్వర్యంలో అది అల్వాలు ఎస్ఎస్ఓ గారు రావుదేవి గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దారి గారు వీళ్ళ క్రైమ్ టీము మరియు లోకల్ క్రైమ్ టీం చేసి ఎయిర్పోర్ట్స్ పెట్టడం అంటే దాదాపు వంద కెమెరాలు రెండు రోజుల వరకు ఇదే పనులు ఉండేసి కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబర్ ట్రేస్ చేయడం జరిగింది దాన్ని తీసుకుని వచ్చేసి వెతుండగా ఆ బైకిల్ పెట్టుకునే నిన్న ముప్పై తారీఖు నాడు సాయంత్రం ఆ వెహికల్ దొరికింది వెహికల్ దొరకాలని వాళ్ళను ఇద్దరు కలిసి ఆ వెహికల్లో వాళ్ళను పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసిపోయిన బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కాను వాళ్ళు ఈ రెండు రోజుల తర్వాత ఇంకెవరు అడగట్లే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కాంపడానికి పెద్దగా ఈ బంగారం మరియు దాంతో కూడా సై మాట్లాడు తగ్గడం ఇంత నిరసన పడుకోవడం జరిగింది దీంట్లో ఈ సందర్భంలో పురోగించుకొని నేను అంటే సొసైటీకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇంత ఇంటాక్ట్ అమౌంట్ ఏమైనా ఏదైతే గోల్డ్ అయితే అయిపోయిందో అది ఇమ్మీయట్గా దొరికింది దొరకడానికి కారణం మనకు సీసీ కెమెరా అందుకని అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే ప్రతి వాళ్ళకి చాలా తక్కువ ధర అయిపోతే ఇండివిజువల్గా మీ ఇంటికి మీరు సీజ్ కెమెరాలు పెట్టేసుకుంటే ఇంత పోయినాయి మళ్ళీ ఇండ పట్టుకోవడానికి జరుగుతుంది అదే కాకుండా ఈ షాప్లలో కూడా కొన్ని కెమెరాలు పెట్టుకుంటే వాళ్ళ షాప్ వర్కే ఉంటుంది వాళ్ళ ఏరియాకు బయటకు పబ్లిక్ యాక్సెస్ ఉండే డైరెక్షన్లు కూడా పెట్టుకుంటే ఇటువంటి కేసులు జరిగినప్పుడు మాకు సహకరిస్తారు కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే మీరు పెట్టుకోవడానికి పెట్టుకోగలరా గోల్డ్ మరియు దొంగతనానికి ఉపయోగించిన రెండర్ ప్లస్ బైక్ రెండు సెల్ ఫోన్లు రిపోర్ట్ చేయడం జరిగింది ఇందులో నేరస్తులా కలిసి చేస్తే ఏ టూ ఎవరైతే ఉన్నారోజ రవితేజ ఇంతకుముందు మలకాగిరి పోలీస్ స్టేషన్లో గాంజా కన్జూమర్ కేసు కింద ఆయన పైన కేసు నమోదైంది మరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా వాళ్ళకి పాత నేరస్ ఏమైనా నేరాలు ఏమైనా తెలుసుకుంటాం దీని కొరకు ఈ టీం కష్టపడి మూడు రోజులన్నీ టెస్ట్ చేసినందుకు వీళ్ళందరికీ టీం పనిచేసిన దీంట్లో పనిచేసిన అందరూ టీసీఎస్ టీం నాయుడు అతన్ని అతన్నికి మరియు సినిమాప్ప వార్జెంట్కి సార్ దానికి రివార్డు కూడా పెట్టడం జరుగుతుంది థ్యాంక్ యూ టెక్నాలజీ జరిగింది ఏదైతే ఇంట్రాక్ట్ ఏదైతే తగ్గిపోతుందో అదే మనం ఆమె ఆన్లైన్ ఏమంది ఇట్లా అన్నమాట అది చెప్తుంది అలా జరిగింది ఈ దొరికిన గోల్డ్ మీదనే కాదని చెప్పి అంటే ఇది మారేసారు మేము ఎట్లా ఏంటి అంటే ఎక్కడ చెప్తే దొరికింది మాకు ఇస్తారా మనం చేసుకుంటే అట్లా చెప్పారు ఇంకా నేను చెప్పడం ఎక్కడ చెప్తాను ఏం అనలేదు ఇప్పుడు ఇంటాక్ట్ బాగా ఏదైతే ఇంట్లో వచ్చి దొంగతనం జరిగిందో ఆ మొత్తం కొడుతుంది